ప్రకాశం జిల్లాలో ఈ రోజు ఒంగోలు టౌన్ లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ అనంతరం ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నిలబడి ప్రజా సంక్షేమం మీ ఎజెండాగా, ప్రజా సమస్యలు పరిష్కారంగా పార్టీ పనిచేస్తుంది. ఇందుకోసం గ్రామ స్థాయిలో ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు పనిచేయాలని దిశానిర్దేశం చేయడం జరిగింది.
ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, ఇలా పాటు చేస్తున్నారు, అలా పాటు చేస్తున్నారు, 14 లక్షల కోట్ల అప్పు ఉంది అని తెలుసు కూడా ఇన్ని పథకాలు అంటే చాలామంది ప్రజలు ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలను కొనసాగిస్తూ సూపర్ 6 ఇస్తారనుకున్నారు. కానీ అన్నీ కూడా అటకెక్కిచ్చే కార్యక్రమం చేసి ఈ సూపర్ 6 కూడా సిలిండర్స్ ఇస్తున్నామని చెప్పి గ్యాస్ సిలిండర్స్ ఇచ్చినట్టే ఇచ్చారు, ఎవరికి అందిందో తెలియదు. అలాగే ఈ పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు, కనీసం 40% కూడా రాలేదు. ప్లస్ అన్నీ అయిపోయినాయి అంటున్నాడు. ఇవాళ నీకు 15 నీకు 15 అన్నది, నీకు 18 నీకు 18 అన్నది P4లో పెట్టాను అంటున్నాడు. P4 ఏంటో అది ఏమొస్తుందో పాపం ప్రజలకు తెలియదు. ఇవాళ నిరుద్యోగ భృతి, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి 3000 ఇస్తామన్నారు. ఈ 3000ని స్కిల్ డెవలప్మెంట్లో పెట్టేశానంటాడు. ఏంటిది అర్థం కాకుండా అని అడుగుతున్నాను. నేను ఎప్పుడో చెప్పాను, అహనా పెళ్ళని సినిమాలో కోడిని ఏలాడదీసి అది తింటా ఇంక చికెన్ తింటున్నట్టే అనుకోవాలన్నమాట. ఆయన ఈ మధ్యలో వెళ్తున్నారు న్యాయ బ్రాహ్మణ షాప్కి వెళ్ళి అక్కడ కూర్చుంటాడు, ఆ ఫోటో వస్తుంది రాష్ట్రం మీదకి, ఇంక న్యాయ బ్రాహ్మణులకి న్యాయం జరిగిపోయినట్టే. అలాగే మత్స్యకారుల దగ్గరికి వెళ్తారు, వాళ్ళిద్దరి దగ్గర నుంచిన ఫోటో దిగి ఓ చేపనో వలనో పట్టు.